తీసుకున్నాడు.
హ్మ్.
ఇది అతను ఏమన్నా చెప్పాడు ఈ మొక్కలన్నీ?
హ్మ్. సార్ ఒక రకంగా ఇది నిజమైతే, కాదు, ఇది నిజమైతే ఇప్పుడున్న కోటి సభ్యత్వాల్లో మరి ఇలా ఎన్ని ఉంటాయో అయితే మరి.
దాదాపుగా 40% అయ్యే ఉంటాయి నాకు తెలిసి.
మరి అంతే కదా! ఇప్పుడు వాళ్ళు చెప్పిన మాటే మనం తీసుకోవాలి కదా!
40% అయ్యే ఉంటాయి నాకు తెలిసి.
అంటే మేబీ అవ్వుండొచ్చేమో మరి.
ఎందుకంటే ఇప్పుడు దీంట్లో కొన్ని బెనిఫిట్స్ ఇచ్చారు వీళ్ళు.
హ్మ్.
ఇంకోటి ఈ కార్డు ఉంటేనే గవర్నమెంట్ పథకాలు వస్తాయని కూడా చెప్పారు.
అవును. హ్మ్.
చెప్పేసేసి ఆ ట్యాబ్ తీసుకెళ్ళి ఫోటో తీయడం, ఇదిగో ఇది వస్తేనని చెప్పి వాళ్ళకి ఆ సభ్యత్వం అని కూడా తెలియకుండా సభ్యత్వం ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఆహా! ఆహా! ఓకే. హ్మ్. హ్మ్.
అది వాళ్ళ సభ్యులని కూడా వాళ్ళకి తెలియదు.
అది.
కాకపోతే పథకాలు రావాలంటే ఈ కార్డు నీ దగ్గర ఉంచుకో అని చెప్పినటువంటిది కూడా ఉంది.
అంటే పథకాలు రావనే భయంతోనూ. హ్మ్. హ్మ్.
నిజంగా కార్యకర్తలు అయ్యి ఉంటే కనుక ఇట్టు ఉండేది కాదు కదా, ఇటు వచ్చేవాడు కూడా కాదు కదా.
హ్మ్. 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 అంటే వైసీపీ సానుభూతి పరులు లేదంటే వైసీపీ అభిమానులు, jagan అభిమానులు కూడా టీడీపీలో ఉన్నారు రికార్డెడ్‌గా.
అది అంటే వీళ్ళు అట్లా ఇచ్చేశారు కార్డులు. అది అంటే ఇప్పటిదాకా ఏంటంటే రియల్ టీడీపీ కార్యకర్తలు అనుకున్నాం మనం, కోటి దాటి ఇచ్చారని కూడా అనుకున్నాం కదా మొన్ననే.
అంతే కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇది ఇట్లాగా దాన్ని ఏమంటారు, ఇదివరకేమో ఒక రకం ఎమ్మెల్యే గారికి లేకపోతే నియోజకవర్గ ఇన్ఛార్జికి ఇస్తే, అతను మండలం వాళ్ళకి ఇస్తే, అతను గ్రామం వాళ్ళకి ఇస్తే వాళ్ళకి తెలిసిన పేర్లన్నీ పుస్తకంలో రాసి ఇచ్చేవాళ్ళు సభ్యత్వం అనేసి.
అవునవును. హ్మ్. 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 అవును.
అది ఒకనాడు అనుకున్నాం.
హ్మ్.
దాన్ని మార్చి చక్కగా ఓ ట్యాబు గీబు చక్కగా చేశారనుకున్నాం.
హ్మ్.
ఇప్పుడు ఇందులో టార్గెట్లు పెట్టేటప్పటికి ఆ సంబంధం లేని వాళ్ళకి కూడా ఇచ్చేసారన్న విషయం అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్. అదే లోకల్‌గా ఏముంది, తెలిసి తెలియనోళ్ళందరూ కూడా రాసేస్తారు, ఇచ్చేస్తారు కార్డు.
ఏ ఉండరా బాబు నీదో ఫోటో తెస్తాం అంటే ఎవడు కాదంటాడు. ఇప్పుడు ఫౌజు కూడా ఇస్తారు.
అవును.
దాంతో ఇక్కడ సభ్యత్వం కింద రాసుకుంటే ఏముంది?
అవును. హ్మ్.
అందులో పోటీలు పెట్టారు కదా, ఓ నియోజకవర్గం 1,50,000 1,70,000 అట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నియోజకవర్గ ఓటర్లు ఉండేదే 2 లక్షలు ఉంటారు అనుకుందాం.
హ్మ్.
2 లక్షలు 1,70,000 తెలుగుదేశానికే.
అవును. హ్మ్. హ్మ్.
అది మొన్న
అవును.